అందరికీ నమస్కారం. Welcome to Veekshana టీవీకు స్వాగతం.
కావేరి మాత స్వామి, స్వామి మీ పేరు? ఎంత పవిత్రంగా భక్తితో ఈ వయసులోనే వీళ్ళు స్వామి మాల ధరించినారంటే నిజంగా వందనాలు తల్లి. నీ అమ్మ దేవత వందనాలు. మా గురించి నువ్వు పూజ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలా, మా గురించి దువా చేయాలా? ఏం తల్లి? పరాయి స్త్రీని చూడకూడదు. ఐదు టైమ్స్ రోజా రంజాన్లో ఐదు టైమ్స్ నమాజ్ చేయాలి అని ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే మా హిందూ సోదరులు అతి ప్రే అతి పవిత్రమైన అయ్యప్ప స్వామి దీక్ష చేసేవారు చెప్పులు వేసుకోరు, ఒకే పూట భోజనం చేస్తారు, కటిక నేలపైన నిద్ర చేస్తారు. దీక్ష ఉన్నన్ని రోజులు చెప్పులు లేకున్నట్ల నడవాలి, అబద్ధాలు చెప్పకూడదు, ఏదైతే ఎవరిని ద్వేషించకూడదు అని పవిత్రంగా దీక్ష ఉన్నలో ఉన్నలో అయ్యప్ప స్వామి వాళ్ళు ఆ రకంగా పాటిస్తారు. పవిత్రమైన దీక్ష పూర్తి చేసుకొని ఎంతో పవిత్రమైన ఇరుముడిని కట్టుకొని వేల కిలోమీటర్లు ప్రయాణించి అయ్యప్ప స్వామిని దర్శించుకొని పూజిస్తారు. తమోగుణం రజోగుణం పోయి సత్వగుణం అలవడుతుంది. మంచిగా బ్రతకడము, అందరినీ సమ దృష్టితో చూడడము.
శని దోషము ఉన్నటువంటి వారికి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే శని దోషం దూరం పోతా ఉంది అని పవిత్రమైన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, పవిత్రమైన వేదాలు చెబుతున్నాయి. మా హిందూ సోదరులు వాళ్ళ మనసు నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా పవిత్రమైంది ప్లాటినం, ప్లాటినం కన్నా పవిత్రమైంది వజ్రం, వజ్రం కన్నా నాణ్యమైనది పవిత్రమైనది మా హిందూ సోదరుల మనసు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కులంని చూసి మొక్కరు, గుణాన్ని చూసి మొక్కుతారు. వాళ్ళు అజ్మీర్ దర్గాని కూడా మొక్కుతారు, ఎల్లార్తి షక్షావలి శాషావలిని కూడా మొక్కుతారు, వాళ్ళు తిక్కస్వామి దర్గాని కూడా మొక్కుతారు. అలాంటి హిందూ సోదరుల మనసు వజ్రం కన్నా పవిత్రమైనదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన మన మతాన్ని ప్రేమించుకుంటూ ఇతరుల మతాన్ని గౌరవించిన వాడే నిజమైన ముస్లిం అని పవిత్రమైన ఖురాన్ చెబుతా ఉంది, పవిత్రమైన ఇస్లాం సందేశం ఇస్తూ ఉంది. ఇతర కులాలన్నీ వాళ్ళ ఆచారాలన్నీ గుర్తించి గౌరవించి కలుపుకుని పోయిన వాడే నిజమైన హిందూ ముస్లిము అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యప్ప స్వామి సాక్షాత్తు అయ్యప్ప స్వామి వచ్చినారంటారు, కానీ నా దృష్టిలో వీళ్ళు అయ్యప్ప స్వామి వాళ్ళు కాదు, శివుడు డిఎన్ఏ, సాక్షాత్తు శివుడే వచ్చినట్ల నా ఇంటికి. ఏం స్వామి, శివుడు పిల్లలు కాబట్టి ఏం స్వామి, సాక్షాత్తు శివుడే మా ఇంటికి వచ్చినందుకు నేను ఒక పూట అన్నప్రసాదం పెట్టినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు పవిత్రమైన స్వాములకి నా హృదయపూర్వక వందనాలు స్వామి. మీ అవకాశం.